Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
గత బి.ఆర్.ఎస్ పార్టీ తప్పిదాల వల్లే రాష్ట్రంలో కరువు పరిస్థితులు నెలకొన్నాయని నిజామాబాద్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి ఎమ్మెల్సీ తాటిపర్తి jeevan reddy అన్నారు. జగిత్యాల జిల్లా మెట్పల్లిలో ధర్మపురి ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్తో కలిసి jeevan reddy మీడియా సమావేశంలో మాట్లాడారు.
2002-1 మధ్య కాలంలో రాష్ట్రంలో టీడీపీ బీజేపీ మిత్రపక్షాలు. అప్పుడు మెట్పల్లికి వెళ్ళి శాసనసభ్యుడు మిత్రుడు వెంకటరమణారెడ్డి దాము గారు, అప్పుడు ఇక్కడ శాసనసభ్యుడు ఏదైతుందో వెంకటరమణారెడ్డి దాము గారు, ఇక్కడ పార్లమెంట్ సభ్యుడు విద్యాసాగర్ రావు గారు, పార్లమెంట్ సభ్యుడు విద్యాసాగర్ రావు గారు. ఆ ఫ్యాక్టరీ కొన్నోడు ఎవడు అంటే గోకరాజు గంగరాజు, వాడు బీజేపీ ఎంపీ. కొన్నోడు ఎవరు అంటే గోకరాజు గంగరాజు బీజేపీ ఎంపీ అని చెప్పి అంటున్నాను. అంటే ఇది ప్రైవేట్ పరం చేయబడ్డ నాడు ఏదైతుందో టీడీపీది ఎంత బాధ్యత ఉందో ఫ్యాక్టరీ అమ్మకాన్ని పెట్టడం లోపల బీజేపీది కూడా అంతే పాత్ర ఉన్నది. Because of మిత్రపక్షం. కొన్నోడు కూడా బీజేపీ ఎంపీ గోకరాజు గంగరాజు. ఇలా మూసివేయబడ్డ నాడు కూడా కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నది. కాయలపడ్డ పరిశ్రమలను తెరిపింపజేయాల్సిన బాధ్యత కూడా అవకాశం వాళ్ళకు ఉండి ఉన్నది. కానీ 5 సంవత్సరాల కాలము అసలు ఫ్యాక్టరీ గురించి ఊసెత్తని నాయకులు ఇలా కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో మిత్రుడు కృష్ణ అయితే ఎవ్రీ మంత్ హెస్ టేకెన్ అప్ ఒక పాదయాత్ర ప్రోగ్రామ్ చేపట్టి నేను చెప్పంటున్నాను. మిత్రుడు మా కొమిరెడ్డి రాములు గారు ఏదైతే స్వర్గీయ వారు ప్రోగ్రామ్ చేపట్టి నేను చెప్పంటున్నా. అను శాసన మండలి సభ్యుడికి ఎంపికైన తర్వాత కానీ శాసన సభ్యుడిగా కానీ అని చెప్పంటున్నాను. నేను ప్రతి సమాచార అంశాలు లేవనెత్తి ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చాను. ఒక దశలోనైతే కేసీఆర్ గారు అంటే నేను శాసనసభలో ఒత్తిడి చేస్తే నువ్వు ఫ్యాక్టరీ చెప్తావా తెరుపోయి అని చెప్పాను. నీకు ఇంత పని చెప్పాను, నీకు అందరూ తెలుసు. నువ్వు 51% వాటర్ సంఘం తేల్చకుండా నువ్వు తెరువు అని చెప్పండి, ఇది గమ్మతుంది. ఇవి నేను తెరుస్తామని చెప్పని ఒక నిర్మాణాత్మకంగా వ్యవహరించి కార్యాచరణ ముందుకు పోతుంటే ఇవాళ లోపల రైతాంగం కాంగ్రెస్ మొగ్గు చూపుతున్నారు, రైతాంగం కాంగ్రెస్ మొగ్గు చూపుతున్నారు. వారికి ప్రత్యామ్నాయంగా ఏదైతే మరొక పంట వాణిజ్య పంట, వాణిజ్య పంట చక్కెర ఒక వాణిజ్య పంట అని చెప్పంటున్నారు. దానికి కావాల్సిన పన్ను రాయితీ కల్పింపజేయబడటమే కానీ, కావాల్సిన విద్యుత్ సరఫరా కానీ, వీళ్ళు కల్పించే రాయితీలను కల్పించి చక్కెర కార్ఖానాన్ని పునర్ప్రారంభం చేయడం జరుగుతుంది. ఇవాళ అదే భారతీయ జనతా పార్టీ రైతాంగం సంబంధించి రుణ సౌకర్యం ఏదైతే విముక్తులు చేయాలి, రైతులు రుణ విముక్తులు చేయాలని భావించి తలుస్తున్నామో, అదే బీజేపీ గౌరవ మోడీ గారు ప్రధానమంత్రి గారు ఏదైతున్నదో ఇలా వ్యవసాయ ఉత్పత్తుల కనీస మద్దతు ధరకు చట్టబద్ధత కల్పింపజేయబడాలని చెప్పని సంవత్సరాల తరబడి సంయుక్త కిసాన్ మోర్చా దేశ రాజధాని ఢిల్లీ సరిహద్దులు ఉద్యమిస్తే చలనం లేదని చెప్పి అంటున్నా. దేశ రాజధాని ఢిల్లీ సరిహద్దులు ఉద్యమిస్తుంటే చలనం లేదని చెప్పి అంటున్నా. ఏది what is the డిమాండే? వ్యవసాయ ఉత్పత్తులు కనీస మద్దతు ధరకు చట్టబద్ధత, రుణమాఫీ చేయాలి రైతాంగానికి అని చెప్పంటే రైతు సోమరిపోతాడు. రైతులు రుణమాఫీ చేస్తే రైతు సోమరిపోతాడు. అదే అదాని అంబానీ లాంటి బడా పెట్టుబడిదారులు వ్యాపారవేత్తలు లక్షల కోట్లు అప్పు మాఫీ చేస్తే ఎంపీ అకౌంట్ కింద వాడు సోమరిపోతు కాడాడు. దీన్ని బట్టి ఆలోచన చేయాలి రైతాంగం అని చెప్పి అంటున్నా. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మేము డిమాండ్ చేయడమే కాదు, యూపీఏ ప్రభుత్వ హయాంలో ఆనాడు యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారు 2008-9లో మేము ఎన్నికల్లో వాగ్దానం చేయకున్నప్పటికీ కూడా ఏకమొత్తంగా 1,00,000 రూపాయలు రుణమాఫీ చేసినాం. ఏకమొత్తంగా 1,00,000 రూపాయలు రుణమాఫీ చేసినామని చెప్పి అంటున్నా. ఇది మా ట్రాక్ రికార్డ్, మా ట్రాక్ రికార్డ్ అని చెప్పి అంటున్నా. మేము భవిష్యత్తులో కూడా 2 లక్షల పేర్కొన్నామో అది ఖచ్చితంగా రైతుపై రేపు భవిష్యత్తు ఖరీఫ్ నీకు పంట రుణాలు కల్పన లోపల ఏ విధమైన ఇబ్బందులు ఎదురు కాకుండా మేము రుణమాఫీ ప్రక్రియ ఏదైతుందో అది ప్రభుత్వమే బాధ్యత చేపట్టడం చెప్పండి. ఇంకా చాలా విషయాలు మాట్లాడటానికి వాళ్ళు ఏదైతే నిజామాబాద్లో ప్రిలిమినరీ మీటింగ్ వాళ్ళు ఏర్పాటు చేయబడబోతుంది. ఈ పార్లమెంట్ ఎన్నికల ప్రచార కార్యక్రమానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఇవాళ నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ప్రిలిమినరీ సమావేశం ఏర్పాటు చేసుకోబోతున్నాం. దీని తదుపరి ఒక కార్యాచరణ రూపొందింపు చేసుకొని వాళ్ళు 7 నియోజకవర్గాలు 7 ముందు నియోజకవర్గ స్థాయిలో సమావేశం ఏర్పాటు చేసుకొని తదుపరి ఏదైతుందో ఎలక్షన్ క్యాంపెయిన్ టూర్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేసుకొని ముందు పోవడం జరుగుతుంది. ఏదేమైనా వాళ్ళ రాష్ట్రంలో ఏదైతుందో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం ఉంటుంది. రేపు ప్రజా అవసరాలకు సంబంధించి ఏ అవసరమైనా కానీ తీర్చవలసిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై ఉంటుంది. మీకు సంక్షేమ కార్యక్రమాలే కానీ, రుణమాఫీ కానీ, మీకు పెట్టుబడి రాయితీ కానీ, మీకు ఏ ఏ ఏ కార్యక్రమం కానివ్వండి చెప్పంటుంది. revanth reddy గారి ప్రభుత్వం ఏదైతుందో వారు చాలా వారి వెరీ వెరీ క్లియర్, ఇది నా ప్రభుత్వం మీద రెఫరెండం అని చెప్పాను. నా 3 మాసాల పాలన లోపల నా ప్రభుత్వంపై రెఫరెండం అని చెప్పాను.
అంటే ఆయన విశ్వాసం చెప్తున్నాను, విశ్వాసం చెప్తున్నాను నేను అంటున్నాను. అట్లాగే ఎన్డీఏ ప్రభుత్వాన్ని గత యూపీఏ ప్రభుత్వంలో పోలిక అని చెప్పి అంటున్నాను. ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పంటే ఒకసారి మీరు ఎన్నికల్లో ఏం వాగ్దానం చేసినా గుర్తు తెచ్చుకోవడం మీకు తెలిసి వస్తుందా? 2014లో ఏమన్నారు మీరు? సంవత్సరానికి 2 కోట్ల నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామన్నారా? సంవత్సరానికి 2 కోట్ల మందికి, 10 సంవత్సరాల్లో 20 కోట్ల మందికే. మరి ఎన్ని కోట్లకు ఇచ్చిండో ఆయనకే తెలవాలి. పబ్లిక్ అండర్టేకింగ్, ప్రభుత్వ రంగ సంస్థలు అన్నీ కూడా నిర్వీర్యం చేసి అమ్మకాన్ని పెట్టేస్తున్నారు, including Indian Air India, railways, road అన్ని కూడా చెప్పండి. అసలు మీకు ప్రభుత్వం ఒక వ్యాపార సంస్థ అయిపోయింది, ప్రభుత్వం ఒక వ్యాపార సంస్థ అయిపోయింది. ఇప్పుడు అంబానీ అదాని చేతుల్లో ఏదైతే ప్రభుత్వం ఒక కీలు బొమ్మ అయిపోయిందని చెప్పండి. వాళ్ళు ఎట్లా సలహా సూచనలు ఇస్తే మోడీ గారు నిర్ణయాలు అట్లుంటాయని చెప్పండి. ఉపాధి కోసం ఎక్కడ పోవాలి, ఏది లేదు. మీరు మస్కట్ దుబాయ్ పోతాం అంటే కూడా అక్కడ ఏమైతే తెలియని పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి అంటున్నాను. దయచేసి ఈ ప్రభుత్వం మీ ప్రత్యక్ష ఎవరు అని చెప్పారంటే ఉన్న పరిస్థితుల్లోనైతే మాకు అంటే టు బి ఫ్రాంక్ నిన్నటి తీర్పును మనం పరిగణలోకి తీసుకుంటే కాంగ్రెస్ పార్టీ యొక్క విజయం నల్లేరు నడకలా కనబడుతుంది చెప్పారు.
రాష్ట్రంలో కాంగ్రెస్ ఎన్ని సీట్లు వచ్చే అవకాశం?
14 to 15 వస్తాయి అనుకుంటున్నాను. ఇది 1 2 చెప్పలేము. బట్ అదర్వైజ్ ఇప్పుడు హైదరాబాద్ కొంత అంటే అక్కడ ఉన్న పరిస్థితుల్లో ఏదైతుందో ఈ దాన్ని ఏమంటారు మతపరమైనట్టుగా ఓటింగ్ జరిగితే కొంత ఇబ్బంది అని చెప్పిన భావిస్తారు. బట్ ఈవెన్ హైదరాబాద్ సీట్లు మీకు గెలుచుకునే అవకాశం ఉంది. అదర్ 16 సీట్స్ ఏదైతే ఉన్నదో ఇంక్లూడింగ్ సికింద్రాబాద్ అంటే సరే బీజేపీ అకౌంట్ ఓపెన్ అయ్యేది కూడా ప్రశ్నార్థకం రాష్ట్రం అని చెప్పి అంటున్నారు. బీజేపీ అకౌంట్ ఓపెన్ అయ్యేది కూడా ప్రశ్నార్థకం రాష్ట్రం అని చెప్పి అంటున్నాను. టీఆర్ఎస్ అయితే జీరో, టీఆర్ఎస్ అయితే ఎన్నికల నామినేషన్ల ముందే చేతులు ఎత్తేస్తున్నారు అభ్యర్థులు వాళ్ళకు వాళ్ళే.
టీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ విలీనం చేసుకునే అవకాశం
మాకెందుకు వస్తుంది? ఆయన అవినీతిని కాపాడుకోవడానికి బీజేపీ రక్షణ పొందే ప్రయత్నం ఆయన చేసుకుంటున్నాడు. ఇక్కడ కేసీఆర్ యొక్క ఆలోచన ఏమున్నది? ఆయన 10 ఏళ్ల పాలనలో ఏదైతుందో ఆయన కూడబెట్టుకున్నటువంటి వేల కోట్ల ఆస్తులను దక్కించుకోవాలి, ఈడీ ఈ చేతికి చిక్కకొట్టు ఉండాలని చెప్పంటే ఇక్కడ కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది కాబట్టి బీజేపీ పంచాయతీ చేయాలనే ప్రయత్నం చేస్తుంది.
చాలా మంది నాయకులు కాంగ్రెస్లోకి వస్తుంది. కాంగ్రెస్ ప్లస్ బీజేపీ
నాయకులు వస్తున్నారు, అధినాయకుడు అటుముక్కు చూపుతున్నాడు, అధినాయకుడు ఎడుముక్కు చూపుతున్నాడు, అధినాయకుడు అడుముక్కు చూపుతున్నాడు.
ఇప్పుడు ఫోన్ ట్యాంపరింగ్ కావచ్చు, లేకపోతే మిగతా అంశాలు కావచ్చు.
ఇప్పుడు అధినాయకుడికి ఏం కావాలి? ఎక్కడికైతే ఆయన సంపాదించుకున్న అక్రమాస్తులు ఉన్నాయి కదా, ఆ అక్రమాస్తులకు రక్షణ కావాలి. అక్రమాస్తుల రక్షణ ఏదైతుందో గతంలో మోడీ గారు చెప్పింది కానీ నీకెందుకు భయపడతావు? అప్పుడు దోనో ప్యార్ సే రహెంగే బోల్కే అని హమ్ కుచ్ నహీ చాహియే సిర్ఫ్ ఆప్కి ప్యార్ చాహియే అని చెప్పి అన్నట్టు దోనో అలాయ్ బలాయ్తో నడుస్తుంది కదా, దోనో అలాయ్ బలాయ్తో నడుస్తుంది అని చెప్పి అంటున్నా. Thank you.